పెద్ద యాక్షన్ చేశాడు మీడియా ముందు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆయన పిలిచింది ఎందుకు అరే బాబు నువ్వు ఎంత డబ్బులు తీసుకొని ఈ బెట్టింగ్ యాప్ల్ని నువ్వు ఈ గేమింగ్ యాప్ ఎండోర్స్ చేశావు ఇన్ఫర్మేషన్ అంతా తీసుకున్నారు అయిపోయిందని చెప్పకుండా బయటకు వచ్చి సుప్రీంకోర్టే ఆండ్రబుల్ సుప్రీంకోర్టు కూడా అన్లా సుప్రీంకోర్టే వీళ్ళకి లైసెన్సులు ఇచ్చిందట ఇది గేమింగ్ యాల్ అటా అన్ని లేగల్ అట ఎండోర్స్మెంట్లు చేయొచ్చట అసలా విజయ్ దేవరకొండ నువ్వు చిన్న కుర్రోడవి ఎన్ని కోట్ల మంది ఈ గేమింగ్ యాప్స్ బెట్టింగ్ యాప్స్ వాడుతున్నారో తెలుసా అసలు ఈ యాప్లు డ్రీమ్ ఇలెవెన్ అన్నావే ఏ ట్వంటీ త్రీ ఇవి తెలంగాణలో ఆంధ్రాలో ఒడిస్సాలో కర్ణాటకలో అనేక రాష్ట్రాల్లో బ్యాన్ అయిందని మీకు తెలుసా అంటే నువ్వు ఈ యాప్ని ఎండోర్స్ చేశావంటే చట్ట విరుద్ధంగా నిన్ను అరెస్ట్ చేయాల ఈ గవర్నమెంట్లు చేస్తారో లేదో తర్వాత సుప్రీంకోర్టు ఎవరికి లైసెన్స్ ఇవ్వలేదు నా ఆర్గ్యుమెంట్స్ నా వాదనలు విని అంగీకరించి ఇరవై తొమ్మిది రాష్ట్రాలకి ఇప్పుడు మే ఇరవై మూడున ఇండియన్ గవర్నమెంట్కి ఇవి బెట్టింగ్ యాప్లు గేమింగ్ యాప్లు ఒకటే అని నేను వాదనలు వినిపించాను ఇవి రెండు కాదు తేడా ఏంటో తెలుసుకో గేమింగ్ యాప్స్ గేమ్ ఆఫ్ స్కిల్స్ ఉంటాయి గేమ్ ఆఫ్ ఛాన్స్ ఉంటాయి ఇప్పుడు క్రికెట్ పందులకర్ ఆడాడు గేమ్ ఆఫ్ స్కిల్ ఒక అనెడ్యుకేటెడ్ ఎలక్టరేట్ ఎక్కడో ఊర్లో ఉండి ఈ యాప్ని గేమింగ్ యాప్ బెట్ చేసి వాడి డబ్బులు కూడా సంపాదించవచ్చు నూటికి తొంభై తొమ్మిది మందికి డబ్బులు రావు అన్ని కంప్యూటరైజ్ నీకు వస్తాయి నీకు పది కోట్లు వచ్చిందో వంద కోట్లు వచ్చిందో నాకు తెలియదు కానీ ఇప్పుడు తక్షణమే నువ్వు క్షమాపణ చెప్పాలి ఫస్ట్ స్టెప్ రెండు నువ్వు సంపాదించిన డబ్బు ఇప్పుడే హైదరాబాదులోనే టూ డేస్ బ్యాకే సురేష్ అనే వ్యక్తి కీర్తి అనే భార్యను వదిలేసి ఆరు సంవత్సరాల అమ్మాయిని విడిచిపెట్టి సూసైడ్ చేసుకున్నాడు నీలాంటి వాళ్ళు ఉండబట్టే నీ ఫ్యాన్స్ కొందరు పిచ్చు వాళ్ళు ఉంటారు వాళ్ళందరికీ నువ్వేం చెప్తున్నావు ఇప్పుడు ఇవన్నీ లేగలు ఈ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అని నువ్వు డైరెక్ట్ గా ఎండోర్స్ చేసావు మీడియా ముందుకు వచ్చి అది చట్టవిరుద్ధం విరుద్ధం చేస్తున్న పని అంతా ఇప్పుడు లేగలు అంటావు ఓకే సిగరెట్ తాగడం లేగలే మద్యం సేవించడం లేగలే మరి అయ్యేందుకు నువ్వు ఎండోర్ చేయట్లేదు వాళ్ళకి ఆ డబ్బులు ఎండోర్ చేయమని అందుక ఎండోర్ చేస్తావా బుద్ధుండాలయా నువ్వు చిన్న కుర్రోడువి మంచి ఫ్యూచర్ నలభై నాలుగు సంవత్సరాల నుంచి ప్రపంచం కొరకు శాంతి కొరకు అనాథుల కొరకు వితంతుల కొరకు రైతుల కొరకు నిరుద్యోగుల కొరకు ఫైట్ చేసి ఒక మంచి పేరు సంపాదించుకున్నాను సిగ్గు లేదు కనీసం పద్నాలుగు వంద మంది యాక్టర్స్ ఒక్కడిని విడిచిపెట్టను ముప్పై కోట్ల యువతీ యువకులకు నేను అండగా నిలబడతాను వారి ప్రాణాలు కాపాడుతాను నువ్వు మార్పు చెందితే ఇరవై నాలుగు గంటల్లో ఓపెన్ క్షమాపణ చెప్పు లేదంటే నెససరీ లేగిన యాక్షన్స్ నేనే తీసుకోవాల్సి ఉంటుంది ధైర్యం ఉన్న సాహసం ఉన్న మీడియా ఓనర్స్ అందరూ యూత్ని ముప్పై కోట్ల మందిని కాపాడదా వారందరూ ఇది బ్రాడ్కాస్ట్ చేసి ఇంకా ఇలాంటి పిచ్చి పిచ్చి ఆర్గ్యుమెంట్స్ ఇంకొక యాక్టర్ చేయకూడదు అంటే ప్రాణాలు కాపాడాలంటే ఇది మీరు బ్రేకింగ్ న్యూస్లో ఇచ్చుకోండి థ్యాంక్ యూ వెరీ మచ్